ఇద్దరు జవాన్ల వీరమరణం, ఎల్ఓసి వెంబడి పాక్ కాల్పులు, బిఎస్ఎఫ్ అధికారి ఇంతియాజ్ ఆలీ, సుబేదార్ పవన్ కుమార్ మృతి, ఐదుగురు పౌరుల దుర్మరణం. మొత్తానికి యుద్ధం ఆగిన తర్వాత, అంతకంటే ముందు కూడా అంటే మనకు యుద్ధం నాలుగు యాభై నిమిషాలకు యుద్ధం ఆపేస్తున్నట్టు అటు పాకిస్తాను ఇటు భారత్ ప్రకటన చేసినాయి. దానికంటే ముందే మనోళ్ళు ఇద్దరు జవాన్లు వీరమరణం పొందిళ్ళు. వీళ్ళ మరణాలకు అర్థం లేకుండా అయిపోయింది. నిన్న జరిగిన మురళీనాయకు మరణానికి కూడా అర్థం లేకుండా అయిపోయింది. వాళ్ళ ఈ వీరత్వానికి కూడా అర్థం లేకుండా అయిపోయింది. మరి పరిస్థితి ఎందుకు దాపురించింది అంటే మోడీ గారి వల్లనే దాపురించింది. ఓ విధంగా అయినా ముందస్తు ఆలోచన అనుకోవాలా, పిరికి స్వభావం అనుకోవాలా అనేది కూడా ఇంకా అంతుబట్టకుంటున్నది. ఎందుకంటే వాళ్ళు ఒక సరైన సమాధానాన్ని చెప్తలేరు, ఎందుకు ఆపేసినామనే సరైన సమాధానాన్ని చెప్పలేరు. ఇద్దరు జవాన్ల వీరమరణం, మరో ఏడుగురికి గాయాలు, ఎల్ఓసి వెంబడి పాక్ కాల్పులు, జమ్మూ కాశ్మీర్ అధికారి సహా మొత్తం ఏడుగురి మృతి. సరిహద్దు జిల్లాల్లో పాక్ సైన్యం కవ్వింపు చర్యలు కొనసాగిస్తున్నాయి. శనివారం జరిపిన మోల్ మోరాటర్ సెల్లింగ్ డ్రోన్ దాడుల్లో ఇద్దరు జవాన్లతో సహా ఏడుగురు మృతి చెందారు. గాయపడిన వారిలో ఏడుగురు బీఎస్ఎఫ్ సిబ్బంది ఉన్నారు. పాక్ దాడుల్లో దాడులతో భయం నీడలో గడుపుతున్న కాశ్మీర్లోని మూడు జిల్లాల ప్రజలు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలుతున్నారు. పాక్ షెల్స్ ఇండ్లు, ప్రభుత్వ భవనాలపై పడుతుండడంతో బారముల్లా, బండిపోరా, కుప్వారా చెందిన దాదాపు ఒకటి పాయింట్ పది లక్షల మంది తమ ఇండ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళినట్టు అధికారులు తెలిపారు. పూంచ్ సెక్టర్లోని కృష్ణఘాటి సమీపంలోని తన పోస్టు సమీపంలో శనివారం ఉదయం జరిగిన ఫిరంగి దాడిలో హిమాచల్ ప్రదేశ్కు చెందిన సుబేదార్ మేజర్ పవన్ కుమార్ అమరులయ్యారు. ఆర్ఎస్ పురా సెక్టర్లో పాక్ జరిపిన కాల్పుల్లో ఓ బిఎస్ఎఫ్ జవాన్ మృతి చెందగా మరో ఏడుగురు గాయపడ్డారు. రాజౌరిలో additional district development commissioner Raj Kumar Tafa అధికారిక నివాసంపై జరిగిన ఫిరంగి దాడిలో ఆయన మృతి చెందారు. రాజౌరి పట్టణంలోని పారిశ్రామిక ప్రాంతంలో పాకిస్తాన్ షెల్లింగ్ కారణంగా రెండేళ్ల ఐషా నూర్ మహమ్మద్ షోయిబ్ ముప్పై ఐదు మృతి చెందగా మరో ముగ్గురు గాయపడ్డారు. మొత్తానికి నిజా నిజాలు బయటికి రాకుండానే యుద్ధం ఆగిపోయింది. అటు పాకిస్తాన్ ఏమో మాకేం నష్టం జరగలేదన్నది, ఇటు ఇక్కడ ఇండియా మాకు నష్టం జరగలేదన్నది. కానీ ఇక్కడ నష్టం జరిగింది, అక్కడ నష్టం జరిగింది, కానీ ఫలితం మాత్రం శూన్యం. ఏ ఫలితాన్ని రాబట్టకుండానే మళ్ళా మధ్యంత మధ్యంతరంగా ఏ ఒప్పందం లేకుండానే మొత్తానికైతే ఈ యుద్ధం ఆపేసిండ్లు. దీనికి ఏమాత్రం ప్రయోజనం లేని యుద్ధంగా ఇది మధ్యలోనే ఆగిపోయింది. జవాన్లు అయితే వాళ్ళ ప్రాణాలు అర్పించడం జరిగింది.